ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం వీక్షకులకి స్వాగతం. ఈరోజు మనము అక్టోబర్ మాస ఫలితాలలో అంతర్భాగంగా తీసుకున్నట్లయితే బృహస్పతి వచ్చేసి వృషభ రాశి సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు వచ్చేసి మీనము, శని భగవంతుడు కుంభరాశి, కన్యారాశిలో కేతు సంచారం చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ యొక్క అక్టోబర్ పదవ తేదీ తులలోకి బుధుడు వస్తున్నాడు. పదమూడవ తేదీ వృశ్చికంలోకి శుక్రుడు వస్తున్నాడు. పదిహేడవ తేదీ మళ్ళా తులలోకి రవి భగవంతుడు వస్తున్నాడు. ఇరవయో తేదీ కర్కాటకంలోకి కుజుడు సంచారం చేస్తున్నారు. ఇరవై తొమ్మిది వృశ్చికంలోకి బుధ సంచారం చేయనున్నారు. ఇది గోచారం. నెక్స్ట్ వచ్చేసి తులారాశి తులాలగ్నం వారికి తీసుకున్నట్లయితే మీ రాశాధిపతి అలాగే అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశిలోనే ఉన్నాడు. కోరి కష్టాలు తెచ్చుకోవడం అంటే ఏంటో మిమ్మల్ని చూసి ఎదురువాళ్ళు నేర్చుకోవాలి ఈ సంవత్సరం, ఈ మాసం. అలాగే పెద్దవాళ్ళ విషయంలో కొంత బాగుంటుంది, వారి హెల్త్ బాగుంటుంది, మీకు కూడా హెల్త్ బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి కొంత గొప్ప ప్రయత్నం చేస్తారు, సఫలీకృతులు అవుతారు. అష్టమాధిపతి కాబట్టి కొంచెం సఫర్ చేస్తాడు. పైల్స్ కావచ్చు, కాన్స్టిపేషన్ కావచ్చు, అల్సర్ కావచ్చు, ఇలాంటి అనారోగ్య. నెక్స్ట్ తృతీయ షష్టాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు అష్టమంలో ఉన్నారు. చాలా శుభమైనటువంటి ప్రధాన స్థానం. ఎందుకంటే ఆరు ఎనిమిది పన్నెండు అధిపతులు ఒకరి రాశిలో ఒకరు ఉంటే యోగిస్తారు. వీరు ఎక్కడ ఉన్నా కూడా కారకో భావన ఆశయ అంటే మీరు ఏ కా ఏ కా ఏ కారణం చేత అయితే ఏ రాశిలో ఉంటారో ఆ భావాన్ని పాడు చేస్తారు. కానీ ఈ ముగ్గురు ఒకరి రాశిలో ఒకళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా శుభం జరిగే యోగం మీకు కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారికి కోణ స్థితిలో కుజు కుజుడు ఉన్నాడు. రెండవ రాశిధిపతి సప్తమాధిపతి కోణంలో ఉన్నాడు. ఇది కొంత వెతిలి మీకు మీకు కజిన్స్ తోటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఆర్థిక అవసరాల కోసం మీకు ఆస్తులు అమ్ముకోవడం, పంచుకోవడం ఇలాంటి అవకాశాలు కూడా ఈ తరుణంలో మీకు కనిపించే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ యొక్క పదిహేడవ తేదీ నుంచి కూడా తులారాశిలోకి మీ రాశిలోకి రవి వస్తున్నాడు, నీచలేకి వెళ్ళిపోతున్నాడు లాభాధిపతి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ ఈ పదహైదు రోజుల్లో కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు తక్కువ. పదిహేడు తర్వాత అంటే సెకండ్ పక్షం నుంచి అంటే అక్టోబర్ పదిహేడు నుంచి మీకు కొంచెం ప్రాబ్లమ్స్ మళ్ళీ రై రైజ్ అవుతాయి. మూడులో ఉన్నప్పటికీ కొంత ఫైటింగ్ సెక్షన్ లాగా ఉంటుంది మీ జీవితయానం. దీనికి సంబంధించిన విషయాలన్నీ మీరు తెలుసుకున్నారు కదా. పైపెచ్చుగా మీరు సూర్య నమస్కారాలు చేసినట్లయితే లాభాధిపతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చాలా మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఆరులో రాహు బాగానే యోగిస్తున్నాడు కాబట్టి కొంతలో గొప్ప మీకు అమ్మవారి ఆరాధనలు, స్త్రీమూర్తి ఆరాధనలు, దేవి ఖడ్గమాల స్తోత్రాలు చదవడం, వినడం మూలంగా శుభం సమకూరే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తాయి. స్వస్తి.